బటన్ అయితే ముందుగానే పడుతుంది.
ఓ మళ్ళా.
మందిని పెట్టి వచ్చిన.
ఎంతమంది?
ఆరు మందే ఉన్నారు.
మరి వాళ్ళు పిలిచి ఫోన్ చేసి నీకన్నా ఎక్కువనా మాకు?
కూలీ ఈరోజు వాళ్ళు మామూలు ఇస్తారు.
మంచి ఫోటో తీయరా నేను చేతులతోని.
నేను ఫోన్ చేస్తాను.
వస్తుంది. 10 క్వింటాలు దిగుబడి బాగుంది. మరి ఇంకా సగం కానీ తెంపలేడు, ఇంకా పూర్తి తెంపే వరకే ఎంత వస్తుందో తెలియదు. చేను అయితే ఇప్పటికైతే బాగుంది. పూతల పురుగు కానీ ఎట్లాంటి పురుగు ఎగురు తెగుళ్ళు కానీ లేవు. మంచిగా దిగుబడి కానీ మంచిగా వస్తుంది. కాపు కానీ మంచిగా వస్తుంది.
అన్న, మా పేరు వెంకటేష్, అమరచింత, అమరచింత గ్రామం, అమరచింత మండలం, వనపర్తి జిల్లా. యుఎస్ కంపెనీ వాళ్ళది SW 450 విత్తనం వేశాను. ఇప్పటికీ విత్తనం వేసి 148 దినాలు అవుతుంది. ఇది వచ్చేసి కాపు అన్ని సీడ్ల కంటే నేను మిగతా 2 సంవత్సరాల నుంచి వాడుతున్నా. పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం కన్నా చాలా వేపుగా పెరుగుతుంది. దాంతోపాటు కాపు కూడా చాలా బాగుంది. ఇప్పటికి దిగుబడి నేను ఫస్ట్ కోత అయిపోయింది. ఎకరాకు వచ్చేసి ఒక 20 క్వింటాల దాకా తెంపిన, ఇంకో 10 క్వింటాల వరకు కొనలు కాసిన చెట్లు కూడా 10 క్వింటాల వరకు ఉన్నాయి. అన్ని సీడ్ల కన్నా బెటర్గా ఉందన్న. ఇంకోటి ప్రాపర్టీ విషయంలోకి వస్తే చాలా బాగుంది. ఈ మిగతా సీడ్ల కంటే ఇది చాలా బాగుంది. రైతులు కూడా చాలా రైతులు మందు వేరే జిల్లాల వాళ్ళు కూడా వచ్చిపోతున్నారు మన దగ్గరికి. ఈ మందులు కానీ అన్నిటికీ తట్టుకుంటుంది. తెగుళ్ళకు కానీ ఎర్ర తెగుళ్ళకు కానీ మన.